హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక ఆల్ ఓవర్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసిద్ది, బాగా గ్రాండ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఆల్ ఓవర్ బ్లౌజు చూడండి, మంచి yellow colour, pink colour sari వీళ్ళది. బట్ శారీ తీసుకెళ్ళిపోయారు, ఫాల్ అయి వేయించుకోవాలి, టైం లేదు అని చెప్పి. ఫంక్షన్ బ్లౌజు ఇదిగోండి, కొంచెం షేడ్ మారుతుంది, మరి ఎందుకు మారుతుందో అర్థం కావట్లేదు. మంచి ఎల్లో కలర్ అనమాట, దానికి పింక్ కలరు థ్రెడ్. శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ. షేడ్ ఒక్కోసారి మంచి ఎల్లో కనబడుతుంది, మళ్ళీ బ్లూ షేడ్ కొంచెం డార్క్ ఎల్లో కనబడుతుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చాలా బాగుంది. ఇక్కడ చూసారా, కింద గ్యాప్ కనపడకుండా నేను బార్డర్ అనేది వేశాను. ఈ అవుట్లైన్లు కూడా మధ్య మధ్యలో కూడా కుందన్స్ పెట్టాను. మిషన్ సౌండ్ వస్తుంది, మిషన్ ఆఫ్ చేసుకుందామంటే కొంచెం మ్యారేజెస్ సీజను, మళ్ళీ టైం వేస్ట్ అయిద్దని చెప్పి మిషన్ అలానే ఆన్ చేశాను ఫ్రెండ్స్. కొంచెం బ్యాక్గ్రౌండ్ సౌండ్ వస్తుంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి ఫ్రంట్ ఇట్లా వచ్చేసిద్ది ఫ్రంట్. ఇప్పుడు మనం బ్యాక్ చూద్దాము. హ్యాండ్ చూసారా, వీళ్ళు జస్ట్ సిక్స్ ఇంచెస్ ఏను, అందుకని మనం హాఫ్ హ్యాండే వేసాము. మీకు కావాలంటే ఎల్బో అయితే ఇది మీ యాజ్ టీజ్గా మళ్ళీ ఇంకొక స్టెప్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్కి కూడా ఇలా బార్డర్ వేసాము, కుందన్స్ అంటించాము. ఇది మరొక హ్యాండ్. ఇప్పుడు ఆల్ ఓవర్ బ్లౌజులు బాగా ఆర్డర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం ఆల్ ఓవర్ బాగా చేయించుకుంటున్నారు. All over and different neck shapes అనమాట, pot neck shapes and pot నెక్లోనే net cloth వచ్చేది, అట్లా వేయించుకుంటున్నారు. ఈ మధ్యలో ఫ్లవర్స్ వేస్తున్నాము, అవి లట్కన్స్ ఫ్రెండ్స్. వీళ్ళకి అలా కట్టుకునే అలవాటు లేదు కాబట్టి వద్దన్నారు. చాలా బాగుంది కదా ఆల్ ఓవర్ డిజైను. బ్యాక్గ్రౌండ్ కొంచెం మిషన్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే పిల్లల సీజన్ కదా, మిషన్ ఆఫ్ చేస్తే మళ్ళీ టైం అనేది వేస్ట్ అయ్యిద్ది, మళ్ళీ టైంకి ఇవ్వలేనని చెప్పి మిషన్ ఆన్ చేసే ఉంచాను. అందుకని కొంచెం బ్యాక్గ్రౌండ్ మిషన్ సౌండ్ వస్తుంటుంది. ఇప్పుడు మనం మరొక బ్లౌజ్ చూద్దాము. ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఈ మధ్యలో ఇది చూసారా, ఇక్కడ వాళ్ళు కటింగ్ చేయించేసుకుంటారు. ఈ మధ్యలో చూసారా, నేను నిన్న స్టేటస్లో ఇదే పెట్టింది, ఇక్కడ హ్యాంగర్స్ వేస్తానని త్రీ హ్యాంగర్స్ వేశాను. ఇప్పుడు దీనికి సంబంధించిన శారీ చూద్దాము. ఇది ఫ్రెండ్స్ శారీ. ఇది శారీ ఎమరాల్డ్ పచ్చ sari and pink colour border వచ్చింది. ఇంక అందుకని నేను ఎమరాల్డ్ పచ్చ అండ్ గోల్డ్ అండ్ సిల్వరు తీసుకున్నాను. బాగుంది కదా పువ్వు షేప్ చూసారా ఎంత క్లారిటీగా ఉంది పువ్వు షేపు. ఈ మధ్యలో కూడా చూసారా డిఫరెంట్ షేప్ వచ్చింది. ఇక్కడ కూడా ఇక్కడ కట్ వర్క్ లాగా వచ్చింది, ఇటు సైడు అటు సైడు.
బాగుంది కదా. ఇక్కడ చూసారా కింద కూడా కొంచెం గ్యాప్ కనపడిద్ది, పాపం బోసిగా ఉంటుంది. ఎంగేజ్మెంట్ పాపకి, అమ్మాయికి ఎంగేజ్మెంట్ అనమాట. ఎంగేజ్మెంట్ మెయిన్ మెయిన్ దానికే ఈ బ్లౌజ్ కట్టుకుంటుంది. ఇంకా కింద కూడా బోసిగా ఉంటుందని ఇంకా వేరే డిజైను లైన్ తీసుకొచ్చి దీనికి పెట్టాను. నైస్గా ఉంది కదా ఇది కూడా. ఇలా చూడండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా కటింగ్ అయిపోయిద్ది, ఇట్లా ఇదంతా ఫోల్డ్ అయిపోయిద్ది, ఇదంతా కటింగ్ అయిపోయిద్ది. అప్పుడు మొత్తం బాడీ మొత్తం మన వర్క్ వర్కే ఉంటుంది. ఇదిగోండి లట్కన్స్. ఇవి ఏంటంటే ఇలాగా రౌండ్గా కట్ చేయించుకుంటారు. ఇలా రౌండ్గా కట్ చేయించుకొని ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి, అంటే రౌండ్గా మధ్యలో ఒక రఫ్ క్లాత్ పెట్టేసేసి స్టిచ్ చేయించుకుంటారు మిషన్ వాళ్ళ చేత, అంటే వేరే హ్యాంగర్స్ అవి వేయకుండా. ఇది ఫ్రంట్, ఓకేనా? బాగుంది కదా. ఇప్పుడు మనం హ్యాండ్ ఎలా వచ్చిందో చూద్దాము.
సీత కొంచెం నాకు వాటర్ బాటిల్ ఇవ్వా.
చూసారా, ఫోర్ వేసా అనమాట. అంటే ఒక్కొక్క రోప్కి రెండు రెండు, ఈ రోప్కి రెండు, ఈ రోప్కి రెండు. మనం హ్యాండ్స్ చూద్దాము ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్ కూడా చూసారా ఎంత నిండుగా బాగుందో. ఇంకా ఇక్కడ చిన్న హ్యాంగర్స్ వేసుకుంటే ఇంకా చాలా లుక్ వస్తుంది. బట్ వాళ్ళు వద్దన్నారు, అడిగాను. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా హ్యాంగర్స్ వేస్తాను ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది. జస్ట్ ఒక త్రీ బీడ్స్ అండ్ ఒక రౌండ్ బాల్, చక్క చిన్నది రౌండ్ బాల్ పెట్టేస్తే ఇంకా లుక్ బాగుంటుంది, బ్రైడల్ లుక్ వస్తుంది, అట్లా ఇంకా బాగుంటుంది. అందుట్లో కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఇక్కడ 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 అలా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు మరొక హ్యాండ్ చూద్దాము. బాగుంది కదా ఈ హ్యాండ్ కూడా. వీళ్ళది eight and half eight and half పెట్టాను. అమ్మాయి కొంచెం సన్నగా ఉంటుంది, అందుకని వాళ్ళ హ్యాండ్కి తగ్గట్టుగా మెజర్మెంట్ పెట్టాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇట్లాగా ఆల్ ఓవర్లో వెరైటీ చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వెరైటీ వెరైటీ నెక్స్తో, వెరైటీ వెరైటీ డిజైన్స్తో చాలా మోడల్స్ ఉన్నాయి. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే వచ్చి ప్లాన్ చేసుకొని మోర్ డిజైన్స్ చూసుకొని ఫైనలైజ్ చేసుకోండి. ఇప్పుడు మనం మరొక డిజైన్ చూద్దాము. ఈ డిజైన్ కూడా మనమే చేసాం ఫ్రెండ్స్. వాళ్ళు కుట్టించుకొని మళ్ళీ మెజర్మెంట్కి ఈ బ్లౌజే ఇచ్చారు. ఇంకా నేను వీడియో తీద్దామని అనుకున్నాను. చూసారా ఎంత చిన్న చిన్న పిందిలాగా వచ్చిందో. ఎప్పుడో ఫ్రెండ్స్ దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో అంటించాను. ఈ కుందన్స్ చూసారా ఒక్కటి కూడా ఎక్కడా ఊడలేదు. ఇది ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నేను వీళ్ళకి వర్క్ చేసి రెగ్యులర్గా మనకి ఈ బ్లౌజే ఇస్తారు. బాగుందండి, ఫిట్టింగ్ అంతా బాగుంది బ్లౌజ్ అని చెప్పి. కాకపోతే ఈ మధ్య నేను వీడియోస్ తీస్తున్నా కాబట్టి నాకు ఇంకా ఇది వీడియో తీద్దామని ఇంకా ఈ ట్రిప్ వీడియో తీస్తున్నాను. అసలు కొంతమంది ఇవి ఊడిపోతాయా అంటారండి, అసలు ఎక్కడా ఊడవు. చూసారా, వాష్ కూడా చేశారు వీళ్ళు, చాలాసార్లు చేశారంట, అయినా కూడా ఎక్కడా ఊడలేదన్నారు. ఇక్కడ ఇక్కడనేమో చిన్న చిన్నవి అంటించాను, ఇదంతా గోల్డ్ కలర్ అంటించాను. హ్యాండ్ కూడా చూసారా, ఎల్బో హ్యాండ్. మీకు ఎల్బో హ్యాండ్ వద్దు, మాకు ఇన్ని లైన్లు వద్దు అన్నా కూడా నేను జస్ట్ బార్డర్ వేసి ఇవి ఒక త్రీ లైన్స్ పెడతాను. లేదు మాకు ఎల్బో హ్యాండ్ అండి ఇంకా బాగా కావాలి మాకు అన్నా కూడా దగ్గర దగ్గర ఒక ఫైవ్ లైన్స్ సిక్స్ లైన్స్ వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా వస్తాయి. ఇది ఎల్బో హ్యాండ్, ఇందాక మీకు చూపించా కదా ఎంగేజ్మెంట్ అమ్మాయి అని, ఆ అమ్మాయిది ఇదనమాట. అది బ్లౌజు. ఇలా వద్దన్నా కూడా నేను హాఫ్ అయినా చేసేసి హాఫ్ కుందన్స్ పెట్టేయడమో లేకపోతే చిన్న చిన్న బుట్టీస్ వేసేయడమో చేసేస్తాను. ఈ డిజైన్ ఏంటంటే సింపుల్గా నీట్గా ఉంటుంది, ఓవర్గా లేకుండా. ఇది ఫ్రంట్ ఫ్రంట్ ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళు ఈ లట్కన్స్ ఇవి వేయించుకున్నారు. లట్కన్స్ లట్కన్స్ ఏమంటారో మరి ఐడియా లేదు, వేయించుకున్నారు. వీటి కోసం చాలా షాప్స్ తిరిగారంట కరెక్ట్ మ్యాచింగ్ దొరకాలని. ప్లస్ ఇదిగో ఈ ఈ ఐరన్ రోప్స్ వీటి దగ్గర తీగల దగ్గర హెయిర్ కూడా పట్టుకుంటుందంట, చాలా అనీజీగా ఉంటుంది అక్క అని అంటే ఇంకా వాళ్ళకి ఇందాక మీరు ఎంగేజ్మెంట్ బ్లౌజ్ చూశారు కదా, ఇంకా వాళ్ళకి నేను ఇలా వేశాను. ఇవేంటంటే ఇంకా కరెక్ట్ మ్యాచింగు వర్క్లో ఉన్న ఫ్లవర్ యాజ్ టీజ్గా వస్తుంది. ఇంకా వాళ్ళకి హెయిర్కి పట్టుకోవడం అలాంటిది ఏమీ ఉండదు. ఓన్లీ ఒక గోల్డ్ కలరు థ్రెడ్ పెట్టేస్తారు, ఇవి వేసేస్తారు, ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకా అందుకని ఇలాగ ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా ఇట్లా వేయించుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే వేయించుకోండి. ఇవి మళ్ళీ ఎక్స్ట్రా వీటికి మళ్ళీ మనీ పెట్టి ఇవి హెయిర్కి ఇలా పట్టుకొని మ్యాచింగ్ సేమ్ మ్యాచింగ్ దొరక దొరకలేదని చెప్పి ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా అలా వేయించుకున్నారనుకోండి బాగుంటుంది. బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది కూడా. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిజైన్స్. మీకు ఇలాంటి ఇంకా మోర్ మోర్ డిజైన్స్ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ డాటర్స్కి వాళ్ళకి కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయిస్తారని అనుకుంటున్నాను. రేపు మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ మేము ముందుకు వద్దాం. Thank you friends.